సెలబ్రిటీ హోదా ఉన్న ప్రతి ఒక్కరికి బోలెడంత ఆస్తి ఉంటుందని భావిస్తుంటారు సాధారణ ప్రజలు. అందుకే నిత్యం వాళ్ళ ఆస్తులు, లగ్జరీ లైఫ్ గురించి తెగ సెర్చ్ చేస్తుంటారు. ఇందులో భాగంగానే మన దేశంలో అత్యంత ధనవంతులైన హీరోలు ఎవరు, ఎవరికి ఎక్కువ ఆస్తి ఉందనేది జనాలకు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అయ్యింది. ఈ కోణంలో పలు చర్చలు కూడా నడుస్తున్నాయి. మరి ఈ లిస్ట్లో టాప్ ప్లేస్లో ఎవరెవరు ఉన్నారో చూద్దామా? తాజాగా ఓ సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం చూస్తే టాప్ 10 రిచెస్ట్ హీరోల్లో ఫస్ట్ ప్లేస్లో షారుఖ్ ఖాన్ ఉన్నారు. మన దేశంలో హీరోలు తీసుకునే రెమ్యునరేషన్తో పాటు వారి నెట్వర్త్ ఆధారంగా ఈ లిస్ట్ రెడీ చేయగా ఇందులో మన తెలుగు హీరోలు కూడా చోటు దక్కించుకున్నారు. బాలీవుడ్ సీనియర్ హీరో షారుఖ్ ఖాన్ ప్రస్తుతం మార్కెట్ వాల్యూ 12,931 కోట్లు. దేశంలోని రిచెస్ట్ హీరోల్లో ఈయనదే ఫస్ట్ ప్లేస్. కేవలం సినిమాలు మాత్రమే కాదు, పలు యాడ్స్ చేస్తూ ఇప్పటికీ రెండు చేతులా సంపాదిస్తున్నాడు షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ తర్వాత చూస్తే నెట్వర్త్ ఆస్తుల విషయంలో టాలీవుడ్ సీనియర్ హీరో నాగార్జున గారు ఉన్నారు. ఆయన 5,000 కోట్ల నెట్వర్త్తో మన దేశంలో సెకండ్ ప్లేస్లో ఉన్నారు. సినిమాలు, బిగ్ బాస్ షోతో ఆయన సంపాదన పీక్స్లో ఉంది. సో ఈ లెక్కన టాప్ రిచెస్ట్ హీరోలో తెలుగు హీరోల పరంగా నాగార్జున గారే కింగ్ అన్నమాట. సల్మాన్ ఖాన్ ఆస్తుల విలువ ప్రస్తుతం మార్కెట్ వాల్యూ ప్రకారం 3,225 కోట్లుగా ఉంది. సినిమాలతో పాటు యాడ్స్, బిగ్ బాస్ వంటి షోలతో ఆయన బాగా సంపాదిస్తున్నారు. ఈయన టాప్ 3లో ఉండటం విశేషం. ఆ తరువాత ప్లేసు హృతిక్ రోషన్ది. ఆయన ఆస్తుల విలువ 3,100 కోట్లని సమాచారం. ఆ తరువాత అంటే టాప్ 5లో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ ఉన్నారు. సినిమాల్లో నటించడంతో పాటు యాడ్స్, స్పెషల్ షోలతో సంపాదిస్తున్నారు అక్షయ్. ప్రస్తుతం ఆయన ఆస్తుల విలువ 2,250 కోట్లని తెలుస్తోంది. ఇక ఈ హీరో తర్వాత ప్లేసు అమీర్ ఖాన్ కొట్టేశారు. ఆయన నెట్వర్త్ 1,860 కోట్లుగా ఉంది. టాప్ 7 రిచెస్ట్ ఇండియన్ హీరోగా టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు నిలిచారు. ఆయన ఆస్తుల విలువ ప్రస్తుతం 1,750 కోట్లుగా ఉంది. అంటే తెలుగు హీరోల్లో నాగార్జున గారి తర్వాత ఎక్కువ ఆస్తి ఉండేది చిరంజీవి గారికి అన్నమాట. Bollywood senior hero big B Amitabh Bachchan గారు కూడా సినిమాలు, యాడ్స్, కేబీసీ లాంటి షోస్ ద్వారా బాగానే సంపాదిస్తున్నా ఆయన మాత్రం ఈ లిస్ట్లో టాప్ 8లో నిలిచారు. ఆయన ప్రస్తుత ఆస్తుల విలువ 1,680 కోట్లు. టాప్ 9 తెలుగు హీరో వెంకటేష్ గారున్నారు. వెంకీ నెట్వర్త్ 1,650 కోట్లు. తెలుగు హీరోల్లో చూస్తే నాగార్జున గారు, చిరంజీవి గారు తర్వాత అత్యధిక ఆస్తి ఉండేది మన వెంకటేష్ గారికే. ఇక ఫైనల్ గా టాప్ 10 రిచెస్ట్ ఇండియన్ హీరో ఎవరయ్యా అంటే అది mega power star Ram Charan. ప్రస్తుతం ఆయన నెట్వర్త్ 1,630 కోట్లు. So top 10 richest Indian hero list లో ఉన్న ఏకైక యంగ్ హీరో రామ్ చరణ్ అని చెప్పుకోవాలి.